మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాసానికి సంబంధించి ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా ఫలితాలు తెలుసుకునే ముందర గ్రహ స్థితులు చూసుకుంటే రవి ఫిబ్రవరి పదకొండు వరకు మకరంలో ఉండి దాని తర్వాత ఆయన కుంభరాశిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఫిబ్రవరి పది వరకు మకరంలో ఉండి తరువాత కుంభంలోకి, గురువు ఈ మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, శని భగవానుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, రాహు వచ్చి మీనరాశిలోను, కేతు కూడా కన్యారాశిలోను ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి కన్యారాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు వీళ్ళు ముఖ్యంగా ఈ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అయితే పోటీ పరీక్షల సమయంలో మాత్రం సమయాన్ని వృధా చేయకుండా వీళ్ళు ఏదైతే అంటే ఇతర వ్యాపకాలకు దూరంగా ఉండి చేయడం వల్ల ఉంటారో అప్పుడు మాత్రమే మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే అనుకున్నది ఏదైనా సరే సాధించాలనే తాపత్రయంలో సమయానికి తిండి నిద్ర లేకపోవడం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ విజయం సాధించాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నా కూడా ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి సమయానికి నిద్ర, తిండి కూడా చాలా అవసరం. అలాగే నూతన పరిచయాలు, సమాజంలో ప్రముఖ వ్యక్తుల్ని కలుసుకుంటారు. వాళ్ళ యొక్క పరిచయాలు మీ యొక్క చేసే వృత్తికి కానీ, ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ సహకరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. మాటలు చికాకులు లేదా కొంత ఒక్కోసారి మనకి ఇష్టం లేనట్టుగా అవతల వాళ్ళు చేసే పనులు మాటలు ఉంటాయి. కానీ అతిగా మాట్లాడడం వల్ల చివరికి మంచి చేసినా కూడా చెడు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మన మాటని కంట్రోల్లో పెట్టుకోవడం అనేది ముఖ్యమైన విషయం. అలాగే వీళ్ళు ఆరోగ్య విషయాల్లో కూడా ఆహార నియమాలు కూడా తప్పనిసరిగా పాటించాలి. అలాగే ప్రతి పనిలోనూ కూడా మీ యొక్క కష్టం అనేది కనబడుతూ ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. గత కొంతకాలంగా ఏమైనా భార్యాభర్తల విషయాల్లో అన్యోన్యత లోపాలు ఉంటే అవి తొలగుతాయి. కుటుంబ పరంగా మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు అనేవి కుటుంబ వృద్ధికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే స్త్రీలకు సంబంధించి వాళ్ళు చేసే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ వాటిల్లో ప్రమోషన్లు లేకపోతే వాటికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కడైనా ఎవరికైనా అప్పులు ఇవ్వడం లేదా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఏ షేర్లో పెట్టడం ఇలాంటివి మాత్రం తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం, లేదా ఏదైనా ఇదివరకు ఆస్తులు ఉంటే అది ఒక చోట అమ్మేసి ఇంకో చోట కొనుక్కోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఎవరైతే ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులు, వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద శుభ వివాహాది శుభ కార్యక్రమాలకి పూనుకుంటారు. అవి గత కొంతకాలంగా వాయిదా పడినవన్నీ కూడా అవి ఈ మాసంలో కాస్త కొలిక్కి రావడం, లేదా వాళ్ళ దగ్గర నుంచి మీకు అనుకూలమైన సమాధానాలు, అంటే మీకు నచ్చిన సమాధానాలు అవతల వైపు నుంచి రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే మీకు యొక్క ఒక్కోసారి మీరు మాట్లాడే మాటలు కూడా కఠినంగా అప్పుడప్పుడు అనిపిస్తున్నా కూడా కొన్ని పనుల ద్వారా మీకు కొంతమందిని మీరు ఆకర్షించుకోగలుగుతారు. అలాగే కొత్త పనుల మీద శ్రద్ధ వహిస్తారు. వాటి కోసం చేసే ప్రయత్నాలు ఫలితాలు కూడా మంచి అవకాశాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ మాసంలో చేసే పనులు వెంటనే కాస్త రిజల్ట్ తక్కువ వచ్చినా కూడా దాని ప్రతిఫలం అనేది అతి తొందరలోనే మీరు మంచి ప్రతిఫలాన్ని కానీ శుభవార్తలను కానీ వినడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారపరంగా ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఏదైతే లోన్స్ కోసం కానీ ఏదైతే చేస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళు అప్రూవల్ చేయడము, లేదా ఏదైనా ఒక స్థలం కొనాలనుకుంటే దానికి సంబంధించినవి ఏవైనా డబ్బు అవసరమైన డబ్బు సమయానికి అందడం ఇలాంటివి కూడా జరగడం అనేది ఉంటుంది. సంతానపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో స్త్రీ వ్యాపారాలు స్త్రీలు వ్యాపారం చేస్తున్న వాళ్ళు వాళ్ళకే అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే నూతన వస్త్ర వ్యాపారము, ఆభరణాల వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకతను చాటుకోవడానికి మీరు చాలా ప్రయత్నించడం అనేది జరుగుతుంది. అంటే మంచి గుర్తింపు కోసం ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో కన్యారాశి వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంది. అయితే మధ్యలో చిన్న చిన్న సమస్యలు, మానసిక ప్రశాంతత తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేసుకుంటూ దాంతోపాటుగా విష్ణు సహస్రనామం, కనకధారా స్తోత్రం పారాయణ చేయాలి. అయితే మాఘమాసం అంతా కూడా సూర్యనారాయణమూర్తి ప్రీతి కనుక ఆరోగ్య విషయాలు, కాస్త మానసిక స్థైర్యము పెంపొందించుకోవడానికి ఈ మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాలు కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, ఆదివారం నియమాలు పాటించడం ద్వారా మీకు ఏవైతే పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయని అనుకుంటున్నారో అవన్నీ కూడా అడ్డంకులు తొలగడం, ఆరోగ్యం చక్కబడ్డము ఇలాంటివి జరగడం అనేది ఉంటుంది. ద్వాదశ రాసుల వారి యొక్క స్థితిగతులు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులు I <clears throat> sorry repeat ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క రాశి ఫలితాలు మనం తెలుసుకున్నప్పుడు ఇది కేవలం గోచార ఫలితాలుగానే మనం చెప్పుకోవాలి. ఇవి గోచార ఫలితాలు అంటే ఏమిటి? కొన్ని కోట్ల మంది యొక్క ఒకే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి ఫలితాలు గోచార ప్రకారం ఇలాగే ఉంటాయి. కానీ వ్యక్తిగత జాతకం అనేది వేరేగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేపట్టాలనుకున్నా, లేకపోతే గృహం కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా వాళ్ళ పర్సనల్గా ఏదైనా ఒక పని చేయాలి, ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఈ గోచార ఫలితాలను కొంత లెక్కలోకి తీసుకున్నా, ముఖ్యంగా మీ వ్యక్తి మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం తప్పకుండా పరిశీలించుకుని మాత్రమే మీరు ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, లేకపోతే వివాహానికి ఈ సమయం అనుకూలం అవునా కాదా అనుకున్నా ఇవన్నీ కూడా మీ యొక్క పర్సనల్ జాతకంలో తెలుస్తాయి. కాబట్టి ఇలాంటివి ఏవైనా మీకు సమస్యలున్నా అనుమానం. ద్వాదశ రాసుల వారి యొక్క స్థితిగతులు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులు I <clears throat> sorry repeat ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క రాశి ఫలితాలు మనం తెలుసుకున్నప్పుడు ఇది కేవలం గోచార ఫలితాలుగానే మనం చెప్పుకోవాలి. ఇవి గోచార ఫలితాలు అంటే ఏమిటి? కొన్ని కోట్ల మంది యొక్క ఒకే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి ఫలితాలు గోచార ప్రకారం ఇలాగే ఉంటాయి. కానీ వ్యక్తిగత జాతకం అనేది వేరేగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేపట్టాలనుకున్నా, లేకపోతే గృహం కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా వాళ్ళ పర్సనల్గా ఏదైనా ఒక పని చేయాలి, ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఈ గోచార ఫలితాలను కొంత లెక్కలోకి తీసుకున్నా, ముఖ్యంగా మీ వ్యక్తి మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం తప్పకుండా పరిశీలించుకుని మాత్రమే మీరు ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, లేకపోతే వివాహానికి ఈ సమయం అనుకూలం అవునా కాదా అనుకున్నా ఇవన్నీ కూడా మీ యొక్క పర్సనల్ జాతకంలో తెలుస్తాయి. కాబట్టి ఇలాంటివి ఏవైనా మీకు సమస్యలున్నా అనుమానాలున్నా కూడా కింద స్క్రోల్ అయ్యే నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీ వివరాలను వాట్సాప్లో పెడితే దానికి తగిన పరిష్కార మార్గాలు చెప్పడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.